మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి pulivendula పర్యటన కొనసాగుతోంది. సొంత నియోజకవర్గానికి శనివారం వెళ్లిన ఆయన సోమవారం సైతం ప్రజా దర్బార్ నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆయన్ను కలుస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రజలకు జగన్ అందుబాటులో ఉన్నారు. ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వినతులను స్వీకరిస్తున్నారు. తనను కలిసేందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని జగన్ ఆప్యాయంగా పలకరిస్తూ వారికి ఫోటోలో అవకాశం కల్పిస్తున్నారు. వారిలో వృద్ధులు, యువతలు, మహిళలు అంతా ఉన్నారు. అంతా బాగానే ఉంది. కానీ ఇదే రకంగా 5 ఏళ్ల పాటు సీఎంగా ఉన్న కాలంలో జగన్ జనంతో మమేకమై ఉంటే ఎంత బాగుండేది అన్న మాటలు వినిపిస్తున్నాయి. గతంలో జగన్ పులివెందులకు చాలాసార్లు రావడం జరిగింది. అయితే అప్పుడు ఆయన సీఎం హోదాలో వచ్చారు. అదంతా అధికార పర్యటనలుగా సాగిపోయింది. ఆయన చుట్టూన్న కోటారి జగన్ దగ్గరకు ఎవ్వరినీ చేరనివ్వలేదు. దాంతో జగన్ వచ్చి వెళ్లారన్నట్టుగా ఉండేది పరిస్థితి. సామాన్యులకు జగన్ను కలిసే పరిస్థితి లేకపోయేది. ఏపీలో మిగిలిన నియోజకవర్గాల సంగతి వేరు, pulivendula వేరు. జగన్ని గెలిపించిన సొంత గడ్డ. నిజంగా ఇవ్వాలంటే ఒకంత ఎక్కువ అవకాశం అక్కడ ప్రజలకివ్వాలి. కానీ జగన్ ఆ పని చేసినట్లుగా ఎక్కడా కనిపించలేదు. ఈ రకంగానే ఆయన జనాలకు దూరం అయిపోయారు. ఈ కారణంగానే జగన్కు pulivendula మెజార్టీ కూడా ఈసారి తగ్గింది. అధికారం కోల్పోయిన తర్వాత తొలిసారి పులివెందులకు వచ్చిన జగన్ జనాలతో బాగానే మమేకం అవుతున్నారు. అందరినీ దగ్గరకు తీసుకుంటున్నారు. ఇదే రకంగా 5 ఏళ్ల పాటు సీఎంగా ఉన్న కాలంలో జగన్ జనంతో మమేకమై ఉంటే ఎంత బాగుండేది అన్న మాటలు వినిపిస్తున్నాయి. జగన్ ఇదే రీతిన ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 3 రోజుల పాటు పర్యటిస్తే పార్టీకి జోష్ వస్తుందని, ప్రజలకు జగన్ చేరువ అవుతారని క్యాడర్ భావిస్తోంది. మరి pulivendula మాదిరిగా జగన్ అన్ని నియోజకవర్గాలు పర్యటిస్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి pulivendula పర్యటన కొనసాగుతోంది. సొంత నియోజకవర్గానికి శనివారం వెళ్లిన ఆయన సోమవారం సైతం ప్రజా దర్బార్ నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గం పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆయన్ను కలుస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రజలకు జగన్ అందుబాటులో ఉన్నారు. ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వినతులను స్వీకరిస్తున్నారు. తనను కలిసేందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని జగన్ ఆప్యాయంగా పలకరిస్తూ వారికి ఫోటోలో అవకాశం కల్పిస్తున్నారు. వారిలో వృద్ధులు, యువతలు, మహిళలు అంతా ఉన్నారు. అంతా బాగానే ఉంది. కానీ ఇదే రకంగా 5 ఏళ్ల పాటు సీఎంగా ఉన్న కాలంలో జగన్ జనంతో మమేకమై ఉంటే ఎంత బాగుండేది అన్న మాటలు వినిపిస్తున్నాయి. గతంలో జగన్ పులివెందులకు చాలాసార్లు రావడం జరిగింది. అయితే అప్పుడు ఆయన సీఎం హోదాలో వచ్చారు. అదంతా అధికార పర్యటనలుగా సాగిపోయింది. ఆయన చుట్టూన్న కోటారి జగన్ దగ్గరకు ఎవ్వరినీ చేరనివ్వలేదు. దాంతో జగన్ వచ్చి వెళ్లారన్నట్టుగా ఉండేది పరిస్థితి. సామాన్యులకు జగన్ను కలిసే పరిస్థితి లేకపోయేది.
ఏపీలో మిగిలిన నియోజకవర్గాల సంగతి వేరు, pulivendula వేరు. జగన్ని గెలిపించిన సొంత గడ్డ. నిజంగా ఇవ్వాలంటే ఒకింత ఎక్కువ అవకాశం అక్కడ ప్రజలకివ్వాలి. కానీ జగన్ ఆ పని చేసినట్లుగా ఎక్కడా కనిపించలేదు. ఈ రకంగానే ఆయన జనాలకు దూరం అయిపోయారు. ఈ కారణంగానే జగన్కు pulivendula మెజార్టీ కూడా ఈసారి తగ్గింది. అధికారం కోల్పోయిన తర్వాత తొలిసారి పులివెందులకు వచ్చిన జగన్ జనాలతో బాగానే మమేకం అవుతున్నారు. అందరినీ దగ్గరకు తీసుకుంటున్నారు. ఇదే రకంగా 5 ఏళ్ల పాటు సీఎంగా ఉన్న కాలంలో జగన్ జనంతో మమేకమై ఉంటే ఎంత బాగుండేది అన్న మాటలు వినిపిస్తున్నాయి. జగన్ ఇదే రీతిన ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 3 రోజుల పాటు పర్యటిస్తే పార్టీకి జోష్ వస్తుందని, ప్రజలకు జగన్ చేరువ అవుతారని క్యాడర్ భావిస్తోంది. మరి pulivendula మాదిరిగా జగన్ అన్ని నియోజకవర్గాలు పర్యటిస్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది.